సర్లే పోయ్ మనం పాటలు పాడి పూల దండలేసి ఆశీర్వాదం తీసుకునే లోపల అమ్మ మీద ఎవడో అడ్డమైన వెదవ వెధ చెప్పేసుకుపోతాడు మాలవై పాడాం కదరా ఈ లోపల వచ్చాడు వాడు వచ్చాడు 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 మళ్ళీ కుప్పతో దండ మొదలెట్టారా ఏడాది ఒక్కరోజుగా ఆ ఒక్కరోజు గారు కుప్ప వాళ్ళు కదా ఊడు నాయన ఊడు కానీ ఊడ్చే ముందు ఒకసారి బాగా చూడు లోపల పిల్లలు ఉన్నారంటే మేమందరం ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే నాయన

పిల్లలు చదువుకునే చోట పశువులను తోలుకొచ్చి కట్టొచ్చు పిల్లల చదువుకోవడానికి నువ్వు అయితే చాలాసేపు సేపు నేను ఎంతో మాట్లాడతాను ఎందుకు చదువుకోకూడదు చదువుకొని చదువుకుని వీళ్ళే ఉద్రేస్తారట చివరికి ఎలాగో పశువులు బతకాలి ఈ స్థలం అద్దెకి అద్దెకిచ్చేసాను మీరే అనాథలు ఈ అనాథ గుంపునంతా తీసుకొచ్చి మీరెందుకే బాధపడతారు మీరు ఏం మాట్లాడాలన్నా వెంకటరామ్ నాతో అతనితో మాట్లాడండి అంటే మీకు చదువు విలువ ఏమిటో తెలుసు అనుకుంటాను పిల్లలు చదువుకునే చోట పశువులు కట్టొచ్చా చదువు ముఖ్యం కదా వెంకటరామాయణ గురించి మీరు విని సరే